ఒక వ్యభిచార స్త్రీతో మాట్లాడేవారు ఉన్నారా? ఒక వ్యభిచార స్త్రీని ప్రేమతో పలకరించేవారు ఉన్నారా? ఒక దొంగను ప్రేమతో పలకరించేవారు ఉన్నారా? ఒక మోసగాన్ని, ఒక దుర్మార్గుణ్ణి, ఒక అంతకుణ్ణి ఎవరైనా ప్రేమతో పలకరించి, నేను నీకు సహాయం చేశాను, నీ పాపపు స్థితిని, నీ దుర్మార్గతను, నీ పరిస్థితిని నేను చక్కబెడతాను అని ఎవరైనా అతనికి ప్రేమ మాటలు మాట్లాడేవారు ఉన్నారా? ప్రియ దేవుని సంగమా, ఎవరును కూడా మన బ్రతుకులను కట్టలేరు. హల్లెలూయా. నీ పాపాన్ని ఎవరును కూడా తీయలేరు. నీకున్నటువంటి చెడ్డ పేరు ఎవరును కూడా తీయలేరు. హల్లెలూయా. ఒకసారి దేవుని స్తుతిద్దామా? హల్లెలూయా. ఇక్కడ కూడా మనం గమనించినట్లయితే ఈమెకు ఓదార్పు కరువైపోయింది. చీకటి ఈమెను ఆవహించింది. చీకటిలోనే పతనమైపోయింది. ఎవరయ్యా నన్ను బ్రతికించేది? ఎవరయ్యా నన్ను ఓదార్చేది? ఎవరయ్యా నా పాపముల నుంచి నన్ను విడిపించేది అని చీకటిలో ఈ రెండు కుటుంబాలు చీకటిలో ఉంటున్న సందర్భములో ఎలుగెత్తి ఆకాశం వైపు చూశారో తెలియదు, ఎలుగెత్తి ఏడ్చారో తెలియదు, కానీ ఆ చీకటి వారిని మింగింది కనుక ఆ చీకటిలో నుంచి విడిపించేవారు లేరని ఎలుగెత్తి దేవుని స్తుతించారేమో, కానీ ఆ దేవాతి దేవుడే, హల్లెలూయా, పరలోకమందు నివాసము చేస్తున్నటువంటి కోటి సూర్యుల కాంతిని మించిన తేజస్సు కలిగినటువంటి ఆ దేవుడే ఇదిగో ఈ సమాధిలో ఉన్నటువంటి ఈ కుమారుణ్ణి, పాపంతో పట్టబడినటువంటి ఈ సమరయ స్త్రీని విడిపించాలని ఆశపడ్డాడు. అదే రీతిగా ఇదిగో ఇక్కడ కూర్చున్నటువంటి మనందరినీ కూడా, మన కుటుంబాలను కూడా పరిస్థితులు మారిపోయాయని, ఇదేంటి నా జీవితం ఇలాగైపోయిందని ఆ ఆలోచన కలిగి ఉన్నావేమో, దేవుడు ఆ మొరలు విని, దేవుడు ఆ ఆలోచనలు విని ఆకాశము నుంచి తన సింహాసనాన్ని వదిలిపెట్టుకొని, తన తేజస్సును తగ్గించుకొని, ఇదిగో ఈ లోకములో చీకటి నిన్ను కమ్మివేసిందని, చీకటి నిన్ను పట్టేసిందని, చీకటి నిన్ను పాపంలోనికి నెట్టేసిందని, చీకటి నిన్ను ఓదార్పు లేని స్థితిలోకి తీసుకెళ్ళిందని, చీకటి నిన్ను అవమానపరుస్తుందని, చీకటి నిన్ను నిందలోనికి తీసుకెళ్తుందని, చీకటి నిన్ను మనుషులకు దూరము చేస్తుంది అని ఆ చీకటిని పారదోలడానికి నజరేయుడైన యేసు ఈ లోకానికి వచ్చాడు. హల్లెలూయా. ఇది క్రిస్మస్.